హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు డా.జి. కె.డి.వి. ప్రసాదరావు విరచిత అంశంగా ఆంధ్ర విశ్వవిద్యాలయం వ్యవహారిక భాష ఉద్యమ ప్రస్థానం ప్రస్తావనం. ఇక ఆ అంశాన్ని విందాం మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో. వ్యవహారిక భాషోద్యమంలో ఆంధ్ర విశ్వకళా పరిషత్ అని పరిశీలిస్తే, ఆంధ్ర విశ్వకళా పరిషత్ అవతరణలో మొదటి విభాగం తెలుగు భాషా సాహిత్యాలు, ఆ తర్వాతే తత్వశాస్త్రం, అర్థశాస్త్రం, మిగతా శాఖల ఏర్పాటు జరిగింది. అందుకే ఆంధ్ర విశ్వకళా పరిషత్తు శతాబ్ది ఉత్సవాల సందర్భంగా వ్యవహారిక భాషోద్యమం గురించి ప్రస్తావన తీసుకురావలసి వచ్చింది. వ్యవస్థాపక ఉపకులపతి కవిత్వ తత్వ విచారం ఆధునిక శాస్త్ర విమర్శ పద్ధతిలో గ్రంథం రాశారు. తెలుగు భాషకు ఆంధ్ర విశ్వకళా పరిషత్ వ్యవస్థాపనకు అవినాభావ సంబంధం ఉంది. తెలుగు వ్యవహారిక భాషోద్యమం ఇక్కడ ప్రజల సామాజిక, రాజకీయ, సాంస్కృతిక నేపథ్యాల నుంచి పుట్టుకొచ్చింది. ఈ ఉద్యమకర్త గిడుగు రామ్మూర్తి పంతులు. ప్రాచీన ఆధునిక తెలుగు భాషల మీద పట్టుగల భాషాశాస్త్రవేత్త. ఈయన ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినవాడు. పుట్టుక శ్రీకాకుళం జిల్లా. తన భాషా ఉద్యమ కార్యక్రమాలన్నీ విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి నుంచి నిర్వహించారు. ప్రభుత్వ న్యాయ వ్యవహారాల కోసం మద్రాసుకు ఎక్కువగా రాకపోకలు నిర్వహించేవారు. సవర జాతిని విద్యావంతుల్ని చేయటం కోసం ఆయన ఆ భాష నేర్చుకుని నిఘంటువు కూడా రాశారు. విద్యకు దూరంగా ఉన్న ప్రజలకు ప్రయోజనం చేకూర్చేందుకు ఆయన జీవితాంతం కృషి చేశారు. ఈ నేపథ్యంలోనే గిడుగు రామ్మూర్తి పంతులు కాకినాడ సభలో వ్యవహారిక భాష లౌకిక భాష వంటిదని ప్రకటించారు. తెలుగు కావ్యాన్ని కూడా సంస్కృత పండితుల మెప్పు కోసం రాసే కవులను ఆయన నిరసించారు. ఇక్కడి సామాన్య ప్రజానీకం మాట్లాడే భాషను పండితులు మాకు చెప్పడం లేదు.
అనే సిపి బ్రౌన్ మాటలను గిడుగు రామ్మూర్తి పదే పదే చెప్పారు. ఊరి బయట చిన్న చిన్న గుడిసెలే కడజాతి వాళ్ల బడులు. అక్కడే వాళ్ళు అక్షరాలు నేర్చుకోవాలి. వారికి గ్రాంధిక రూపాలు నేర్పడంలో ఎంతకాలం వ్యర్థం చేస్తున్నారో నేను గమనించాను అని 1906లో పరీక్షల పరిశీలన ఇన్స్పెక్టర్గా పనిచేసిన ఏట్స్ అన్నారు. ఆయన పరిశీలనలో అట్టడుగు ప్రజానీకానికి చదువును దూరం చేస్తున్న కుట్ర బయటపడింది. గురజాడ అప్పారావు 1892లో రాసిన కన్యాశుల్కం నాటకంతో తెలుగు సమాజాన్ని సంస్కరించే ప్రయత్నం చేశారు. దీనితో పాటు తెలుగు భాషా సాహిత్యాలను సంస్కరించారు. 1910లో రాసిన ముత్యాల సరాలు గేయకావ్యం, 1912లో రాసిన లవణరాజు కళ ఈ కావ్యం తెలుగు సమాజానికి సంస్కరణ దృష్టి అలవాటు చేసింది. ఈ రచనలన్నీ ప్రజల భాషలోనే సాగాయి. ప్రజల్ని ఆధునికత వైపు ప్రభావితం చేశాయి. ఈ సాహిత్యం సామాజిక, రాజకీయ, సాంస్కృతిక ఉద్యమాలకు మద్దతుగా నిలిచాయి. దీనికి ఒక దశాబ్దం ముందే డాక్టర్ కట్టమంచి రామలింగారెడ్డి రచించిన ముసలమ్మ మరణం అది 1900లో అచ్చయింది. ఈ చెంపు కావ్యం తెలుగు సాహిత్యంలో కొత్త ఒరవడిని సృష్టించింది. సిపి బ్రౌన్ రాసిన అనంతపురం చరిత్ర నుంచి ముసలమ్మ అనే ఒక గ్రామ మహిళ త్యాగమయ గాథను మూలంగా తీసుకున్నారు. ఈ కావ్యంలో ఆధునిక భావజాలంతో సంఘ సంస్కరణ వస్తువుగా ఉంది. ఆ తరువాత 25 ఏళ్లకు సిఆర్ రెడ్డిని మద్రాసు ప్రభుత్వం ఆంధ్ర విశ్వకళా పరిషత్తుకు ఉపకులపతిగా నియమించింది. భాషా సాహిత్య ఉద్యమాలకు ఆంధ్ర విశ్వవిద్యాలయం విజ్ఞాన వేదికగా అవతరించింది. ఏవిఎన్ కళాశాల ప్రిన్సిపల్ పిటి శ్రీనివాస అయ్యంగారు సలహా మేరకు ఏట్స్ గురజాడ అప్పారావు, గిడుగు రామ్మూర్తి పంతులతో చర్చించిన తరువాత శిష్ట వ్యవహారికం అమల్లోకి వచ్చింది. ఏట్స్ అధ్యక్షతన పిటి శ్రీనివాస అయ్యంగారు తెలుగు రిఫార్మ్ సొసైటీని స్థాపించారు. మద్రాసు స్కూల్ ఫైనల్ బోర్డు కార్యదర్శి 1912 సెప్టెంబర్ 21న తొలిసారిగా వ్యవహారిక తెలుగులో పరీక్షలు రాసుకోవచ్చు అని ఆదేశించారు. గ్రాంధికవాదుల కుట్రతో ప్రభుత్వం ఉత్తర్వులు ఉపసంహరించుకుంది. 1936లో సాహిత్య పరిషత్తు తాపీ ధర్మారావు జనవాణి పత్రికల్లోనూ వ్యవహారిక భాషను సమర్థిస్తూ వ్యాసాలు ప్రచురించారు. భాషాపరంగా సమాజంలో వచ్చిన మార్పును, స్పృహను, సామాజిక చైతన్యాన్ని గమనించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీ గ్విన్ సంఘాన్ని నియమించింది.
ఈ సంఘం శిష్ట వ్యవహారికంలో రచనలు సాగించడానికి ఒక ప్రభుత్వ ఆధీన సంస్థ అవసరం అని భావించింది. పరిపాలన భాషగా వాడుక భాష ఉండాలని ఆంధ్రప్రదేశ్ అధికార భాషా కమిషన్ పేర్కొంది. భాషా ఉద్యమాలు సంఘ సంస్కరణకు ఊతమిచ్చాయి. గిడుగు రామ్మూర్తి పంతులు నిర్వహించిన వ్యవహారిక భాషోద్యమాన్ని గురజాడ అప్పారావు సమర్థించారు. ఆయన సాహిత్యంలో వాడిన భాష వ్యవహారిక భాషోద్యమ విజయానికి అండగా నిలబడింది. అంటరానితనం నిషేధం, బాల్య వివాహాల నిర్మూలన, వితంతు పునర్వివాహాలు, వరకట్నం, కన్యాశుల్కం మొదలైన సామాజిక దురాచారాలను నిర్మూలించే కార్యక్రమాలకు వ్యవహారిక భాషే సరైనది. అలాగే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమం ఆంధ్ర విశ్వవిద్యాలయ స్థాపనకు దోహదం చేసింది. సరిగ్గా వ్యవహారిక భాషోద్యమం వేడిగా సాగుతున్న సమయంలోనే ఇది జరిగింది. ఆ తర్వాత గిడుగు వెంకట రామ్మూర్తి పంతులకు 1938లో కళాప్రపూర్ణ గౌరవ డాక్టరేట్ను సైతం ప్రదానం చేసింది. ఈ నేపథ్యంలో 1955లో తెలుగును అధికార భాషగా అమలు చేయాలని శాసనసభ తీర్మానించింది. వావిలాల గోపాలకృష్ణయ్య అధ్యక్షునిగా ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం ఏర్పడింది. తరువాత ఈ సంఘం తెలుగు అకాడమీ ఏర్పాటుకు సిఫార్సు చేసింది. దీనికి మొదటి అధ్యక్షునిగా పివి నరసింహారావు నియమితులయ్యారు. శాసన నిర్మాణంలో శిష్ట వ్యవహారిక భాష అవసరమని నిర్ణయించారు. విశ్వవిద్యాలయాల్లో దీనిపై శిక్షణా కార్యక్రమాలు జరగాలి అన్నారు. పురిపండ అప్పలస్వామి వాడుక భాష అమలు గురించి ఆంధ్ర విశ్వకళా పరిషత్ అకాడమిక్ కౌన్సిల్లో 11 జనవరి 1971లో 2 తీర్మానాలు ప్రవేశపెట్టారు. తెలుగులో PhD కోసం సమర్పించే పరిశోధనా వ్యాసాలు శిష్ట వ్యవహారికంలో రాసుకోవచ్చని తీర్మానించారు. అన్ని స్థాయిల్లో తెలుగు పరీక్ష పత్రాలకు సమాధానాలు వ్యవహారిక భాషలో రాయవచ్చని, అన్ని తరగతులకు పాఠ్యపుస్తకాలుగా వ్యవహారిక భాషలో ఉన్న గ్రంథాలు కూడా నిర్ణయించవచ్చునని ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదన మేరకు నాటి ప్రభుత్వం ఉపకులపతి ఎంఆర్ అప్పారావు వారి అధ్యక్షతన ఒక అధ్యయన సంఘాన్ని నియమించింది. ఈ సంఘం 1973 జూలై 5న నివేదిక సమర్పిస్తూ శిష్ట వ్యవహారిక భాష అమలుకు సిఫార్సు చేసింది. అటు శ్రీగ్విన్ కమిటీ, ఎంఆర్ అప్పారావు కమిటీ ఈ రెండింటి సిఫార్సుల ఫలితంగా తెలుగు భాషకు సంబంధించి ప్రామాణిక భాష శిష్ట వ్యవహారికం అన్నారు.
దీనిని పురిపండ అప్పలస్వామి ఆంధ్ర విశ్వకళా పరిషత్ అకాడమిక్ కౌన్సిల్లో ప్రతిపాదించారు. తరువాత ఈ నిర్ణయం అమల్లోకి వచ్చింది. నాటి విద్యా విషయక వ్యవహారాల్లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నిర్ణయాలు, అభిప్రాయాల కోసం ప్రభుత్వాలు ఎదురు చూసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఇతర సబ్జెక్టులకు వాటికి సంబంధించి అంతర్జాతీయ విద్య, పరిశోధన, ఉపాధి దృష్ట్యా పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యలో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఇంగ్లీష్ మాధ్యమాన్ని నిర్దేశిస్తూ నియమావళి విడుదల చేసింది. ఈ నిర్ణయాన్ని దేశవ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాలు అమలు చేశాయి. 1975లో అప్పటి ఉపకులపతి డాక్టర్ ఎంఆర్ అప్పారావు ఆంధ్ర విశ్వ కళా పరిషత్ శిష్ట వ్యవహారిక భాష వాడకం మీద గల నిషేధాన్ని ఎత్తివేశారు. ఎవరికి ఇష్టమైన భాషలో వారు రాసుకోవచ్చని, అలాంటి వ్యవహారాల్లో సజీవ భాష దానితోనే విజ్ఞానం సాధించవచ్చని ఆయన అభిప్రాయపడ్డారు. నాడు ఆంధ్ర విశ్వవిద్యాలయం వేదికగా ఇటువంటి నిర్ణయాలు వెలువడ్డాయి. ఈ నిర్ణయాలే శాసనాలుగా అవతరించి తెలుగు భాషా వికాసానికి తోడ్పాటు అందించాయి. మొదటి నుంచి భాషా సాహిత్యాలతో ఆంధ్ర విశ్వవిద్యాలయం పెనవేసుకుని పయనిస్తూనే ఉంది. ఈ లోపల తెలుగు అకాడమీ 3 సంపుటాలుగా పరిపాలనా పదకోశం విడుదల చేసింది. వీటి తయారీలో ఆంధ్ర విశ్వవిద్యాలయం కీలక పాత్ర పోషించింది. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం కూడా వెంట నడిచింది. యూజీసీ సతీష్ చందర్ కమిటీ సిఫార్సు మేరకు 1980లో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో తెలుగు పరిశోధనా విధానాలపై ప్రత్యేక సదస్సు నిర్వహించారు. దీనిలో వ్యవహారిక భాషలో సిద్ధాంత వ్యాసాల్ని సమర్పించుకోవచ్చని తీర్మానించారు. దీంతో తెలుగు భాష, సాహిత్యం, జానపద కళలను అధ్యయనం చేసి ఎంతోమంది పరిశోధక విద్యార్థులు వ్యవహారిక భాషలో సిద్ధాంత వ్యాసాలు రాసి PhD డిగ్రీలు పొందారు. తెలుగు వాంగ్మయాన్ని సుసంపన్నం చేశారు. వ్యవహారిక భాష దాని అమల్లో ఆంధ్ర విశ్వవిద్యాలయం కీలక పాత్ర పోషించింది. తెలుగు వ్యవహారిక భాష ప్రజల భాషగా రాజ్యమేలుతుంది. అధికార భాషగా ప్రజలతోనే మమేకమైపోయింది. వార్తాపత్రికలు, ఎలక్ట్రానిక్ మాధ్యమాలు, సినిమా, టీవీ మాధ్యమాలు వ్యవహారికంలో, మాండలికంలో వాడుతున్నాయి. శాస్త్ర సాంకేతిక విజ్ఞానాన్ని, భాషను జీర్ణం చేసుకుంది.
నాడు వ్యవహారిక భాష అధికార భాషగా అమలు జరగడం కోసం గిడుగు రామ్మూర్తి పంతులు తన జీవితాన్ని అంకితం చేశారు. అయితే ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మొదటిగా వ్యవహారిక భాష అమలు జరగాలని ఆయన పరితపించారు. కానీ అది జరగలేదు. గిడుగు మరణం తరువాత ఆయన ఉద్యమ త్యాగాన్ని గుర్తించిన ఆంధ్ర విశ్వవిద్యాలయం వ్యవహారిక భాషను అమలు చేయడానికి ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ఆయన త్యాగాన్ని భాషా సాహిత్యవేత్తలు కూడా గుర్తించారు. అందుకే ఆయన పుట్టినరోజును తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నారు. గిడుగు వెంకటరామ్మూర్తి పంతులు ప్రతి అడుగును విజయ పథం వైపు ప్రోత్సహించి ఆంధ్ర విశ్వవిద్యాలయం కీర్తి వహించింది. నాడు భాషా కవితా ఉద్యమాలకు ఆంధ్ర విశ్వవిద్యాలయమే వేదికగా కొనసాగింది. విశాఖపట్నం సాహితీవేత్తల వేదికగా పేరొందింది. అభ్యుదయ కవితోద్యమం, విప్లవ కవితోద్యమం ఇక్కడే పుట్టాయి. ప్రజల భాషను గెలిపించడంలో గిడుగువారి ఆశయాన్నే కాదు, గురజాడ ఆకాంక్షల్ని నెరవేర్చడంలోనూ ఆంధ్ర విశ్వవిద్యాలయం విశేషమైన కృషి చేసింది. ఆంధ్ర విశ్వకళా పరిషత్ కాలంతో పాటు అంతర్జాతీయ ఖ్యాతిని పొందింది. ఇక్కడ దేశీయ విద్యార్థులేగాక 59 దేశాల విదేశీ విద్యార్థులు వేలల్లో చదువుతున్నారు. అరబ్బులు, ఆఫ్రికన్లు, యూరోపియన్లు, పశ్చిమాసియా, ఇంకా చుట్టుపక్కల దేశాల విదేశీ విద్యార్థులు అందరూ ఇక్కడ చదువుకుంటున్నారు. ఆంధ్ర విశ్వకళా పరిషత్ ఒక నమూనా ప్రపంచంగా వర్ధిల్లుతుంది. నాటి వందల్లో విద్యార్థులు నేడు వేలల్లోకి పెరిగిపోయారు. నాటి మేధావుల కృషి ఈరోజు ఎందరో మేధావుల్ని ప్రపంచమంతా విస్తరింపజేసింది. తెలుగు భాషా విభాగంతో మొదలైన ఈ విశ్వవిద్యాలయం ఇప్పుడు విదేశీ భాషలు, అన్ని సామాజిక శాస్త్రాలు, అడ్వాన్స్డ్ సైన్సెస్, ఇంజనీరింగ్, డిజిటల్, కృత్రిమ మేధలతో పాటు సకల శాస్త్రాల్లో బోధన, పరిశోధనలు నిర్వహిస్తుంది. ఈ క్రమంలో అంతర్జాతీయంగా కీర్తి పతాక ఎగరవేసిన ఆంధ్ర విశ్వవిద్యాలయం నేడు 100 ఏళ్ల పండుగకు సిద్ధం కావటం ఎంతో ఆనందదాయకం అంటూ డాక్టర్ జికెడివి ప్రసాదరావు వీరు faculty journalism and mass communication, Andhra Vishwavidyalayam, Visakhapatnam వారు అందజేసిన ఈ అంశం ఆంధ్ర విశ్వవిద్యాలయం వ్యవహారిక భాష ఉద్యమ ప్రస్థానం ప్రస్తావన అంటూ ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.